ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త BRS మాజీ cm కెసిఆర్కు శుభవార్త, మరో సీటు గెలుపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. BRS పార్టీనే మరోసారి పీఠాన్ని దక్కించుకుంది. కోనేటి పుష్పలతను చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మాజీ చైర్పర్సన్ దోరేపల్లి లక్ష్మిపై ఏదైతే జూలైలో ఇరవై ఐదున పాలకవర్గ సభ్యుల అవిశ్వాసం పెట్టి పదవిలో నుంచి దించేశారు. మూడు నెలలు గడిచాక చైర్పర్సన్ ఎన్నిక ఎన్నికల అధికారి Mahabubnagar R D O Naveen, Jadcherla municipal commissioner Lakshma Reddy ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. మెజారిటీ బలం BRS మళ్లీ పీఠాన్ని దక్కించుకుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఆ తర్వాత కూడా ఉమ్మడి జిల్లాలో అధిక మున్సిపాలిటీలను కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకుంది. మరికొందరు చైర్పర్సన్లు ఆ పార్టీలో చేరారు. కాగా అందుకు భిన్నంగా జడ్చర్ల మున్సిపాలిటీని తమ ఖాతాలో వేసుకునే అవకాశంలో అంశంలో కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం ప్రాధాన్యత ఇవ్వకపోవడం గమనార్హం. అవినీతి ఆరోపణలతో జడ్చర్ల మున్సిపాలిటీ రెండు వేల పదకొండు ఎన్నికలు జరిగాయి. ఇరవై ఏడున మంది ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు స్థానాలకు ఇరవై మూడు స్థానాలను BRS, బీజేపీ, కాంగ్రెస్ చేరే రెండు స్థానాలు గెలుచుకున్నాయి. బీఆర్ఎస్ను దోరేపల్లి లక్ష్మి అని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పరిపాలన ఇతర అంశాల్లో చైర్పర్సన్ భర్త దోరేపల్లి రవీందర్ పెత్తనం చెలాయిస్తుండటంతో పాటు పలు ఆరోపణలు వచ్చాయి. దీంతో పార్టీలకు అతీతంగా కౌన్సిలర్ ఏకమై అవిశ్వాస తీర్మానం పెట్టారు. గత జూలై ఇరవైన అవిశ్వాస పరీక్ష నిర్వహించగా ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అందుకు మద్దతు తెలిపారు. దాంతో చైర్పర్సన్ స్థానం నుంచి దోరేపల్లి లక్ష్మి వైదొలగాల్సి వచ్చింది. అనంతరం చైర్పర్సన్ ఎన్నిక కోసం ఇంత సమయం పట్టింది. అయితే ఈ స్థానాన్ని చేజిక్కించేందుకు అధికార పార్టీ ఏమాత్రం ఆసక్తి చూపలేదు. పాలకవర్గంలో అధిక కౌన్సిలర్లపైన పలు రకాల ఆరోపణలు రావడంతో వారి మధ్య సఖ్యత లేకపోవడంతో BRS మళ్లీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి శ్రీ లక్ష్మారెడ్డి సైతం జోక్యం చేసుకోలేదు. ఎట్టకేలకు ఎన్నికల నిర్వహణ తేదీ ప్రకటించడంతో రెండు రోజుల క్రితం BRS కౌన్సిలర్లు క్యాంపునకు తరలి వెళ్లారు. క్యాంపులో ఉన్న వారితో లక్ష్మారెడ్డి చర్చలు జరిపి కోనేటి పుష్పలతకు చైర్పర్సన్ అవకాశం అయితే ఇవ్వాలని ఎక్కువ మంది కౌన్సిలర్లు విజ్ఞప్తి చేశారు. సో మొత్తానికైతే మరోసారి సీట్ని అయితే కైవసం అయితే చేసుకుంది.